అపోజిషన్ పార్టీ ఉన్నందుకు వీళ్ళు ఏదైనా ప్రశ్నించినందుకు దాని నుంచి తలెత్తుకోలేని పని ఏం చేసినారు సార్ మా అన్న? మా ఆయన ట్యాక్స్ కట్టకపోతే కాలర్ పట్టుకోవాలని చెప్తున్నారు. మరి తప్పు జరిగిన వాళ్ళందరూ కాలర్ పట్టుకోండి, అప్పుడు తప్పులే జరుగు కదా ఆదోనిలో. దేని గురించి వచ్చింది మా ఆయనకి మీకు? పార్టీ తరఫున మాట్లాడమన్నాడు, మాట్లాడినాడు, అంతే కదా, తప్పేముంది దాంట్లో? వాళ్ళకి శిక్ష పడిందే? మీ పార్టీలో ఉన్నారు ఇంకా అలాంటి వాళ్ళు. అవన్నీ వదిలేసి మా ఆయన గురించి ఎందుకు మాట్లాడతారు మీరు? ట్యాక్స్ కట్టకపోతే ఎవరైనా వేరే వాళ్ళు వచ్చి ఏమైనా కడతారా? మేమే కదా కట్టాల్సింది. మీకేమైనా కక్షలు ఉంటే డైరెక్ట్గా పార్టీ తరఫున మాట్లాడండి. కౌన్సిల్లో అదే పర్సనల్గా అవన్నీ మాట్లాడకూడదు కదా. మీకు తెలిసినంత రాజకీయం నాకు తెలీదు, నేను కొత్తగానే కౌన్సిలర్ని. ఎవరిని జగన్మోహన్ రెడ్డినైనా ఇది జరగచ్చు ఇది జరగకూడదని నాకు తెలిసింది చెప్పే రకం నేను. సాయి ప్రసాద్ రెడ్డిని కూడా ఇట్లానే అడిగినా, అన్న ఇది కరెక్ట్ కాదు అని. మేము ఎందుకు బయటకు వచ్చినామనేది మేము చెప్పాల్సిన అవసరం అయితే లేదు. మా ఆయన ఒక బేసిక్ కావాలని తన దారిలో తను వెళ్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ తరఫున ఇది జరిగింది అని మిమ్మల్ని అడిగినాడు, దాంట్లో తప్పేముంది? ఊరికే అనవసరంగా హాస్పిటల్కి వచ్చి రచ్చ చేసి ఇదంతా జరగడం తప్పు అని అనిపించడం లేదా మీకు? తప్పని మీ పార్టీ వాళ్ళు చేయొచ్చా? పర్సనల్గా వచ్చి మమ్మల్ని మా అది మా హాస్పిటల్ సొంతం అది మాకి, బ్రతికే దాని మీద వచ్చి ముగ్గురు పార్టీలు కలిసి మందితో వచ్చి ఏం జరిగిందని వాళ్ళు తప్పులు చేయలేదా? వాళ్ళు నిలదీయండి. అవన్నీ ప్రతిసారి తల ఎత్తుకొని ఎట్లా తిరుగుతారంటే దాంట్లో తప్పే ఉంది. ట్యాక్స్ కట్టకపోతే తప్ప ఎవరు ఎంతమంది కట్టలేరు? మేమేమైనా నిలబడితే దానికి ఎవరైనా వచ్చి కడతారా చెప్పండి? మళ్ళా అనవసరంగా కావాలని అనడం తప్పు చూడు సార్ ఇంతమందిలో.
అమ్మా, ఇప్పుడు ట్యాక్స్ వల్లే కదా మున్సిపాలిటీ అభివృద్ధి చెందేది.
అవునయ్యా, మేము ఎంత నిలబెట్టినాము సరే, దానికి ఇప్పుడు చెప్పినారు కదా మీరు ఇంత నిలబెట్టినారని, అది అడగడం తప్పు అనడం లేదు. నేను తలెత్తుకొని ఎట్లా తిరుగుతారు అంటే పార్టీ తరపున నిలబడే అధికారం ఎవరికి లేదా? నిలబడకూడదు ఎవరు, ఎవరు ప్రశ్నించకూడదా? అంటే నోరెత్తితే ఇవేనా? సరే, జిల్లా అధ్యక్షుడు గారు చేసిన ఆడియో కాల్ ఉంది కదా, దానికి సమాధానం చెప్పమనండి. ఆధార్ కార్డు మార్పిడి వల్ల ఇట్లా జరిగిందని అడిగినందుకే కదా ఇవన్నీ మాకు అసెంబ్లీ వరకు పోయింది మా సమస్య. అది ప్రజలందరికీ తెలుసు. ఎవరు నోరు ఉప్పకపోతే అయిపోయినా. అనవసరంగా మమ్మల్ని కావాలని చెడ్డ పేరు తెస్తున్నారు అంతే. మేమెట్లా మేమేం చేసినాం అనేది ఆదోని ప్రజలందరికీ తెలుసు. మేము ఒక్క రూపాయి తిన్నట్టు లేదు ఎక్కడే కానీ, వార్డులో కూడా ఎక్కడ కానీ మా కష్ట కష్టార్జితం పెట్టి ఈరోజు బయటకు వచ్చినాం మేము. ఇవన్నీ తెలుసుకోకుండా ఆ రోజు ఎవరో రవి మాట్లా రాసిచ్చిన స్లిప్ పట్టుకో.
మీకేం తెలియదులేని ఊరికైనా పద్మ గారు కనిపించడం లేదని అన్నారే మీరు. ఒకసారి పిలిపించి ఏమా ఏం జరిగింది అని అడిగినారా? పింఛన్స్ ఇచ్చినాము, పట్టాలు ఇచ్చినాము, గడప గడప తిరిగినాము, సాయం ఎంత రెండు రోజులు పొద్దు నుంచి రాత్రి పదకొండు వరకు తిరిగినాము. తిన్నామా? మేమేం సేవ చేయలేదా? మాకు రోడ్డు తొందరగా రాలేనందుకే మేము బయటికి వచ్చినాము. నాకు ఇంకా ఇంతగానో క్లారిటీగా మాట్లాడడం నాకు తెలీదు. మీరు ఇప్పుడు అన్నారు కదా తలెత్తుకొని ఎట్లా తిరుగుతారంటే, మా ఆయన చేసిన ఒక తప్పు చూపియండి నాకు. నేను ఎన్నోసార్లు రాజకీయం వద్దన్నా నేను ప్రజల కోసం చేస్తున్నానని కరోనాలో ప్రతి ఒక్క వీడియో ఉంది. మేము చేసిన సేవ అంతా జగన్మోహన్ రెడ్డికి సాయి ప్రసాద్ రెడ్డి పేరు చెప్పుకునే చేసినాం, సొంత డబ్బు అది. ఎంత పోగొట్టుకున్నామో మాకు తెలుసు. అది కావాలని ఎందుకు అంటున్నారు మీరు? మా పార్టీలతో సంబంధం లేదు. ఈరోజు చేసిన మంచిని కూడా చెడుగా చూపిస్తున్నారు, మనుషుల్ని చెడ్డ వాళ్ళు చేస్తున్నారు. ఇదేం ప్ర ప్రభుత్వాలు ఇవి? అసలు మంచితనమే లేదా ఆదోన్లో? మా బాధ మాకు తెలుసు. మేము ఎప్పుడైనా మీడియా ముందు వచ్చి మాట్లాడినామా? ఏదో జరిగిందని అడిగినాడు పార్టీ తరఫున, అడగకూడదా? ఎవరు లీడర్లు అడగరా? మా కడుపులో మంట మాకు తెలుసు ఎంత పోగొట్టుకున్నామో. ప్రజలకు మంచి చేసినాం కానీ చెడైతే ఏం చేయలే. ఊ కావాలని బ్లేమ్ చేయడం ఏమి? హాస్పిటల్ కాడికి రావడము ఇవన్నీ సరే, వాళ్ళు చేసిన తప్పులను బయటికి పెట్టండి. ఎప్పుడైనా అన్నా నేను నీ దగ్గరకు వచ్చి ఏమైనా సమస్య చెప్పుకున్నామా? మా చేతనైంది మేము చేసుకున్నాం వైఎస్ఆర్ ప్రభుత్వంలో. సరే thanks.